కోదాడ పట్టణంలోని శ్రీ కోదండ రామచంద్రస్వామి దేవాలయంలో పునర్ప్రతిష్టాపన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని శ్రీ కోదండ రామచంద్రస్వామి వారి దేవాలయం పునర్ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా ఆలయ ధర్మకర్తలైన నాగుబండి రంగా వారి దంపతుల ఆధ్వర్యంలో నగర సంకీర్తనలో భాగంగా కోదాడ బొడ్రాయి దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నగర సంకీర్తన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ నగర సంకీర్తనలో భాగంగా 108 గడపల శ్రీరామనామ స్మరణతో ముందుకు తీసుకువెళ్తున్నామటువంటి 12 మంది సభ్యులు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించేందుకు చేస్తున్న కృషిని అభినందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. బొడ్రాయి బజారు వాసులు 108 దంపతుల నడుమ కొనసాగే ఈ నగర సంకీర్తన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై శ్రీరామ నామస్మరణలతో మారుమోగాలని కోరారు. అనంతరం నగర సంకీర్తనలో భాగస్వాములైన వారికి ప్రత్యేకమైన బహుమతులను ఇచ్చి సన్మానించారు.
మాకు ఇంత శక్తి ఉందని మాకు తెలియదు. ఆవిడ దేవాలయం ధర్మకర్తలు అందరూ ఉన్నారు, జ్యోతి గారు ఉన్నారు. ఈ రోజు మాకు జ్యోతి గారు రావడం ఉంది, మా వెనక ఆంజనేయ స్వామి ఉన్నాడు అని చెప్పి నల్లి గారు గట్టిగా మమ్మల్ని ప్రోత్సహించారు. ఆ విషయాన్ని మేము గ్రహించుకోకుండానే ముందుకు వెళ్ళాము, కానీ స్వామి వెనక నుండి నడిపించాడు. మాకు చాలా సంతోషంగా ఉంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా సార్లు మా వారికి ఏదో ఒక సత్కారం జరుగుతుంటే వెళ్ళి నేను ఆయన పక్కన నుంచున్నాను. ఈ రోజు నాకు సత్కారం జరిగితే మా వారు వచ్చి నా పక్కన నుంచున్నారు. నా 11 మంది సహచరులందరికీ కూడా
ఒక్కసారి అందరూ 12 మంది మీరు నిన్న మంచి గ్రూప్ ఫోటో దిగారట కదా, అఖండ హనుమాన్ శుభ సందర్భంగా అందరూ ఒక్కసారి వచ్చి జ్ఞాపికం తీసుకోవాలండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన బొడ్రాయి బజార్ వాస్తవ్యులే 108 దంపతుల నళిని గారు తప్పకుండా వస్తారండి అని ఏ మాత్రం సందేహించకుండా, సందేహానికి తావు లేకుండా కడాఖండిగా చెప్పారు. మనం 108 దంపతులతో ఈ రోజు చేసుకునే దిగ్విజయంగా చేసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. జ్ఞాపిక అంటేనే జ్ఞప్తికి ఉంచుకునేది. జై రామ్. దశముఖమర్దన రామ్ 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 రామ్
దశముఖమర్దన రామ రామ రామ
రామ రామ రామ్ రామ్ పాప విమోచన రామ్ రామ్ రామ్
పాప విమోచన రామ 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 రామ.
రామ్. రోజుకి 4-5 కార్యక్రమాలు ఉన్నప్పటికీ జరగాలి అనే సంకల్పాన్ని చేసిన వెంటనే ఈ బాధ్యత తీసుకున్న ప్రతి వీధి నుంచి బాధ్యత తీసుకున్న వారి యొక్క సామర్థ్య బలంతో దిగ్విజయంగా, అంటే ఈ రోజు 3 నగర సంకీర్తనలు జరుగుతున్నాయి. అంటే ఈ రోజుతో 800 గడపలు కోదాడ నుంచి ఈ సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు.
మాకు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమానికి
ఆలయ ధర్మకర్తలు నాగుబండి రంగా గారి దంపతుల యొక్క భాగస్వామ్యంతోనే పూర్తిగా ముందుకు వెళ్తున్నాయండి. వారు ప్రతి నగర సంకీర్తనకి అన్వయించే ప్రయత్నం చేశారు. ఈ మన కోదాడలో లేకపోవటం వల్ల కార్యక్రమాన్ని అన్వయించలేకపోయారు. ఇప్పుడు ఈ రోజు నుంచి ప్రతి నగర సంకీర్తనకి కార్యక్రమానికి అన్వయిస్తారు. కాకపోతే ఈ రోజు బొడ్రాయి బజార్ వారికి ముఖ్యంగా మొట్టమొదటిగా ఈ అవకాశం కలిగింది. జై శ్రీరామ్. దిగ్విజయంగా పూర్తి అయింది. ఈ పూర్తయిన శుభ సందర్భంలో అందరం నగర సంకీర్తన చేసుకుంటున్నాం. ముందుగా నగర సంకీర్తన చేసుకునే ముందుగా బొడ్రాయి బజార్ నుంచి బాధ్యత తీసుకున్న పందిరి షర్మిలా సత్యనారాయణ గారి దంపతులు వారి యొక్క ఆధ్వర్యంలో బొడ్రాయి బజార్ రామనామ సేవకులైన పందిరి షర్మిల గారు, సత్యనారాయణ గారి దంపతులు బొడ్రాయి బజార్ నుంచి రామనామ సేవకులుగా బాధ్యత తీసుకున్నారు. బాధ్యత తీసుకుని ఈ కార్యక్రమాన్ని వారి వెనక ఉండి 12 మంది రామనామ సేవకులై కార్యక్రమాన్ని దిగ్విజయంగా విశేషంగా ముందుకు నడిపించారు. అందరం ఒక విషయాన్ని గమనించాలండి. కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు అమ్మో ఇంత పెద్ద సంకల్పమా, ఈ మహాసంకల్పమా, ఈ 1008 గడపలా అనే ఆలోచన ప్రశ్నకు తావు లేకుండా బాధ్యత తీసుకున్న వారి యొక్క సామర్థ్య బలంతో వారి యొక్క రామన వారికి చేయూతనందించి సేవా తత్పరతతో వారికి ముందు నడిపించిన సేవకుల యొక్క ఆలోచనతో కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా ముందుకు నడిచింది. కాబట్టి వారిని ఈ మనం నగర సంకీర్తన ప్రారంభమయ్యే ముందుగా కోదండ రామాలయం నుంచి చిన్న చిరు సత్కారాన్ని, అంటే వారికి చిన్న కృతజ్ఞతాపూర్వకంగా చిన్న చిరు సత్కారాన్ని అందజేస్తూ కార్యక్రమాల్లో ముందుకు వెళ్లే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. అందరూ ఒక విషయాన్ని గమనించాలండి. నేను చెప్పాను షర్మిల గారు ఎందుకండి మీకు మోకాళ్ళ 108 గడపల్లో విశేషంగా వీరి యొక్క సహాయ సహకారాలతో ప్రతి గడప రామనామంతో ఓలలాడిందండి. కాబట్టి వారిని మన కోదండ రామాలయం తరపు నుంచి చిన్న జ్ఞాపికతో కృతజ్ఞతలు తెలిపే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.